ఏం కాదు, ఎందుకు దాస్తున్నారు?
సతీష్ గారు, బ్యాక్ వెళ్ళండి.
ఏం జరుగుతుంది ఇక్కడ? మనకి ఇక్కడ ల్యాబ్, ఇక్కడ ఎక్స్రే మిషన్లు అన్ని పనిచేస్తున్నాయా, ఉన్నాయా? ఉంటున్నప్పుడు ఇవన్నీ ఏంటి? ఈయన దాస్తున్నాడు, ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు?
సార్, మినిస్టర్ గారు వాళ్ళు మాట్లాడతారు.
పండు గారు, ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు మీరు, ప్రజల డబ్బులతో ఆడుకుంటున్నారు.
సార్, సార్, అదే.
అవునా కదా?
లేదు సార్.
మీకు హెడ్ ఎవరు? ఇతను, ఈ మెడికల్ షాప్ ఎవరి పేరు మీద ఉంది?
మా మేనకోడలు పేరు ఉంది సార్, తురుకు సుజాత అని చెప్పి. ఫార్మసిస్ట్.
మీరు మంత్రి గారి రైట్ హ్యాండ్ కట్టా పండు, అంతే కదా? వాళ్ళ అబ్బాయి మానిటరింగ్ చేసేవాడు మిమ్మల్ని. ఇప్పుడు మీ డ్యూటీ ఏంటి? ఇప్పుడు టాబ్లెట్లు హాస్పిటల్లో దొరకట్లేదు, మీ దగ్గరికి వచ్చారు, మీ దగ్గర లేవు స్టాక్. మీరు ఏం చేయాలి నెక్స్ట్? ఏమండి? అదే పెడుతున్నారు, టాబ్లెట్స్ పెడుతున్నారు. ఎక్కడి నుంచి పర్చేజ్ చేస్తున్నారు ఇవి? లోకల్. మీ షాప్ పేరేంటి?
ఏజెన్సీ ఉంటాయి sir, generic sir, generic.
జనరిక్ medicine. జనరిక్ medicine అయినప్పుడు మీరు జనరిక్, మీ దగ్గర డబ్బులు లేనప్పుడు, మీ దగ్గర స్టాక్ లేనప్పుడు జనరిక్ మెడికల్ షాపుల దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేయాలి, అవునా కదా?
అవును సార్.
మరి మీరు ప్రైవేట్ హాస్పిటల్స్లోకి వెళ్ళి, ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి మీరు కొనటం వల్ల ఏమవుద్ది?
ప్రైవేట్ హాస్పిటల్ కొనట్లేదు సార్, జనరిక్ నుంచే పెడుతున్నాం సార్.
ప్రైవేట్ హాస్పిటల్లో కాదు, ప్రైవేట్ సెక్టర్ నుంచి తెస్తున్నారు మందులు. ఇక్కడ ఉన్న బిల్స్ ఎదురుగుండి ఇటు మాట్లాడుతున్నాను నేను. జనరిక్ లో కొనవలసిన మందులు ఇందులో కొనటం వల్ల ఏమవుద్ది? 10 రూపాయల టాబ్లెట్ జనరిక్ లో కొంటే 5 రూపాయలకు వస్తుంది. మీరేం చేస్తున్నారు? ప్రైవేట్ మెడికల్ షాపుల్లోకి వెళ్ళి 10 రూపాయలకే తెచ్చి 10 రూపాయలకే అమ్ముతున్నారు. అంటే పేషెంట్లు ఎంత నష్టపోతున్నారు? పేషెంట్ల మీద మీరు వ్యాపారం చేస్తున్నారు, అవునా కదా?
అలాగే చేద్దాం సార్.
ఇంకేముండదు, మిమ్మల్ని తీసేయడమే. కానీ ఇక మీద నుంచి అంటే ఇంకా ఇక మీద నుంచి ఆయన ఏంటి హాస్పిటల్ అంతా ఈ మంత్రి కొడుకు వచ్చి మొత్తం రభస రభస చేసాడు, మొత్తం వ్యాపారం చేసాడు. మిమ్మల్ని వ్యాపారం చేసుకోమన్నాడా? ఈ పేషెంట్లు ఆరోగ్యాలతో ఆడుకోమన్నాడా? వాళ్ళ డబ్బులతో ఆడుకోమన్నాడా మిమ్మల్ని?
లేదు సార్, అలాగే
మరి ఏంటి బిల్స్ ఏంటి, ఈ వ్యవహారం ఏంటి? జనరిక్ లో కొని పేషెంట్కి ఇవ్వాల్సిన మందు బయట కొని ఇస్తుంటే వాళ్ళు నష్టపోతున్నారు కదా. రూపాయికి 2 రూపాయలు అయిపోతుంది వాళ్ళకి.
సార్,
ఇంకేం జరగటం కాదు, కానీ మేము కంప్లైంట్ పెడుతున్నాం. అది పాత బిల్స్ అన్ని కూడా మాకు అర్జెంట్గా ఇవ్వాలి.
అలాగే సార్.
ఈ బుక్.
రాశారు.